Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎందుకు అంటే తమ్మేలు అయితే చూసేశారు కదా, యూట్యూబ్ నుంచి అయితే ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి, అసలు ఈరోజు టాపిక్ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. దానికన్నా ముందు మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అప్పుడు మీరు వీడియో ఏంటి అనేది ఫస్ట్ చూసేయచ్చు. దానికన్నా ముందు ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. ఇక ఈరోజు వీడియో మనం చెప్పేసుకున్నాం కదా, యూట్యూబ్ నుంచి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి, అసలు రూల్స్ ఏంటి, ఎప్పటి నుంచి పాస్ అవుతుంది అనేది ఇప్పుడు మనం చూసేద్దాం. ఇప్పుడైతే ప్రతి ఒక్కరూ అనుకునేది ఏంటి అంటే యూట్యూబ్ నుంచి చాలా ఈజీగా అయితే మనీ ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి అని అనుకుంటున్నారు. కానీ యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేయడం అనేది అంత ఈజీ అయితే కాదు. దానికి చాలా అంటే కష్టపడాలి. అందులో ఇప్పుడు యూట్యూబ్ అయితే కొత్త నోటిఫికేషన్స్ తీసుకురావడం వల్ల ఇంకా కష్టతరం అవుతుంది అనే చెప్పవచ్చు. అసలు ఏంటి అనేసి అనుకుంటున్నారా? చాలా వరకు ఇప్పుడు స్కామ్లు అవి జరగడం, తర్వాత వేరే ఛానల్స్ హ్యాక్ చేయడం, ఇలా కొన్ని కొన్ని అయితే జరుగుతున్నాయి. కాబట్టి యూట్యూబ్ అయితే ఇక ఇటువంటి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టేయాలని చెప్పేసి అని నిర్ణయించుకుంటుంది. అయితే ముందుగా మనం ఈ విషయం గురించి మాట్లాడుకునే కన్నా మోనిటైజేషన్ గురించి అయితే మాట్లాడేసుకుందాము. మోనిటైజేషన్ అవ్వడానికి 365 రోజుల్లో 1000 మంది సబ్స్క్రైబర్లు, ఫుల్ వీడియోకి 4000 గంటలు, షార్ట్ వీడియోకి 10 మిలియన్స్ వ్యూస్ వస్తే కనుక కంపల్సరీ మనకి మోనిటైజేషన్ అనేది అయిపోయేది. అలాగే 2024-25లో అయితే 500 మంది సబ్స్క్రైబర్లు 365 రోజులు కాకుండా 90 రోజుల్లోనే 3 నెలల్లో 500 మంది సబ్స్క్రైబర్లు, 3000 గంటలు, 3 మిలియన్స్ వస్తే ఛానల్ అనేది మోనిటైజేషన్ అనేది అయిపోయేది. ఇలా అవ్వడానికి ఏంటి అంటే వేసిన వీడియోస్నే మళ్ళీ మళ్ళీ వేయడం, వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేయడం, ఇలా జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ అయితే పెట్టేయాలని చెప్పేసి అని యూట్యూబ్ కొత్త రూల్స్ అయితే పాస్ చేస్తుంది. అది ఈ నెల July 15 నుంచి అయితే అమలులోకి వచ్చేస్తుంది అని చెప్పేసి అనే ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక మనం కంపల్సరీ జాగ్రత్త అయితే పడాలి. మన ఓన్ వీడియోస్, మన కంటెంట్, అలాగే మన వాయిస్తో వీడియోస్ అప్లోడ్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అలాగే యూట్యూబ్ అనేది మన ప్రొటెక్ట్ అయితే చేస్తుంది. అసలు ఏం పాస్ చేసింది అంటే వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేయకూడదు, అలాగే వేసిన వీడియోస్ని మళ్ళీ రిపీటెడ్గా వేయకూడదు. ఎందుకు వేయకూడదు అని చెప్పేసి అని చెప్తుంది అంటే ఇలా వేసిన వీడియోస్ని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వేయడం వల్ల వ్యూస్ పెరిగి అమౌంట్ అనేది ఎర్న్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీ యూట్యూబ్ అయితే ఫుల్ స్టాప్ పెట్టేయాలని నిర్ణయం చేసుకుంది. మనకి యూట్యూబ్ నుంచి ఇక ఇది పెద్ద షాక్ అనే చెప్పొచ్చు అనమాట. ఇక ఇప్పటి నుంచి అయినా సరే వేరే వాళ్ళ కంటెంట్ యూస్ చేయకుండా మీ ఓన్ కంటెంట్తో, మీ ఓన్ వాయిస్తో మీ వీడియోస్ని అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ట్రై చేయండి కాదు, కంపల్సరీ ఇదే చేయండి. ఇలా చేస్తే కనుక మీ ఛానల్ అనేది రన్ అవుతూ ఉంటుంది. లేదు అంటే మానిటైజేషన్ అవ్వదు. కాబట్టి ఎవరైనా సరే యూట్యూబ్లో రాణించాలి అని అనుకుంటే కనుక ఈ రూల్స్ రెగ్యులేషన్స్ అనేది పాటించేయండి. ఇది ఈ నెల 15 నుంచి అమలులోకి రావచ్చు అని చెప్పేసి అని చెప్తున్నారు. దీని మీద పూర్తిగా వివరణ ఇచ్చే వరకు కూడా కంపల్సరీ అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి సపోర్ట్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో యూజ్ అనిపిస్తే కనుక కంపల్సరీ షేర్ అయితే చేయండి. మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏమైనా కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you watching my video friends.